అతని పేరు ఇమ్మడి రవి. ఈ పేరు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ మొత్తం వినిపిస్తోంది. ఒకప్పుడు సినిమాలు హాల్లో చూసేవాళ్ళు, ఇప్పుడు మొబైల్లో iBomma అనే వెబ్సైట్లో చూసేవాళ్ళకి ఈ పేరు బాగా తెలిసే ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ వెబ్సైట్ యజమాని పోలీసుల చేతిలో బందీగా ఉన్నాడు. ఇమ్మడి రవి వైజాగ్ దగ్గర పుట్టిన బిలో మిడిల్ క్లాస్ అబ్బాయి. నాన్న చిన్న ఉద్యోగి, అమ్మ గృహిణి. చిన్నప్పటి నుంచి కంప్యూటర్స్ అంటే ఇష్టం. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదివాడు. తన పాత ల్యాప్టాప్తోనే కొత్త కొత్త వెబ్సైట్స్ డిజైన్ చేసేవాడు. కష్టపడి చదివి వెబ్ డిజైనర్గా తన కెరియర్ మొదలుపెట్టాడు. నెలకి ముప్పై నుండి ముప్పై ఐదు వేల జీతం వచ్చేది. వైజాగ్ లాంటి ప్లేస్లో ఆ డబ్బుతో సంతోషంగా బతికేయచ్చు అనుకున్నాడు. ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించాడు. మతం వేరైనా ప్రేమ గెలిచింది. ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. కొన్ని నెలలు సంతోషంగా గడిచాయి. కానీ ఆ తర్వాత సమస్యలు మొదలయ్యాయి. తను పెళ్లి చేసుకున్న అమ్మాయి వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు. చిన్నప్పటి నుంచి బాగా డబ్బులతో పెరిగిన అమ్మాయి కావడం వల్ల రవి తెచ్చిన ముప్పై ఐదు వేలు ఆమెకి ఎటూ సరిపోయేవి కాదు. ఇంత తక్కువ జీతంతో ఎలా బ్రతుకుతాం, ఇంతకన్నా సంపాదించడం చేత కాదా అని నానా మాటలు అనేది. భార్యాభర్తల గొడవలు నాలుగు గోడల మధ్యకి పరిమితమైతే ఎవరైనా సహిస్తారు. కానీ ఆమె తల్లి కూడా చేతకాని మగాడిని నా కూతురు ప్రేమించిందని చులకనగా మాట్లాడేది. పది మంది మధ్య అవమానించేది. ఆ అవమానాన్ని అస్సలు తట్టుకోలేకపోయాడు రవి. అంత కష్టపడి చదివి పనిచేసి కూడా తను ప్రేమించిన అమ్మాయే తనని అవమానించడం అస్సలు తట్టుకోలేకపోయాడు. ఆ అవమానం నుంచే ఒక బలమైన నిర్ణయానికి వచ్చాడు. ఎలాగైనా డబ్బు సంపాదించాలి. తనని అవమానించిన వాళ్లే ఆకాశమంత ఎత్తు ఎదిగిన తనని తలెత్తి చూడాలి అనుకున్నాడు. కానీ ఎలా సంపాదించాలి? బాగా ఆలోచించాడు. దారి ఏదైనా సరే డబ్బు సంపాదించడమే టార్గెట్గా పెట్టుకున్నాడు. ఈ ప్రాసెస్లోనే పైరసీ సినిమాలు అప్లోడ్ చేసే వెబ్సైట్స్ గురించి తెలుసుకున్నాడు. రిలీజ్ అయిన సినిమాలు కాపీ చేసి వెబ్సైట్లో పెట్టి యాడ్స్ ద్వారా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారని గ్రహించాడు. నాకు వెబ్ డిజైన్ టాలెంట్ ఉంది, అయితే నేనెందుకు చేయకూడదు అని తనలో తాను ఆలోచించాడు. ఒకరోజు రాత్రి తన గదిలో ల్యాప్టాప్ ఓపెన్ చేసి కొత్త వెబ్సైట్ నిర్మించాడు. పేరు పెట్టాడు iBomma. డిజైన్ సింపుల్గా ఉండేలా, సినిమాలు చూడడానికి సులువుగా ఉండేలా, యాడ్స్ ప్లేస్ చేయడానికి అనువుగా ఉండేలా ఒక బ్యూటిఫుల్ వెబ్సైట్ తయారు చేశాడు. లింక్ ఓపెన్ చేసిన వెంటనే సినిమా ప్లే అవ్వాలి, అదే ఫస్ట్ టార్గెట్. మొదట కొంతమంది ఫ్రెండ్స్కి షేర్ చేశాడు. కొన్ని రోజుల్లోనే వందల మంది వాడడం మొదలుపెట్టారు. తర్వాత లక్షల్లోకి వెళ్ళింది. సినిమాలు థియేటర్కు వెళ్లకుండానే మొబైల్లో ఫ్రీగా రావడం జనాలకి అదొక స్వర్గంలా అనిపించింది. ట్రాఫిక్ పెరిగే కొద్దీ యాడ్స్ పెరిగాయి. మొదట ఐదు వేలు, ఆ తర్వాత యాభై వేలు, కొన్ని నెలల్లో లక్షలు రావడం మొదలైంది. బెట్టింగ్ యాప్లు, మనీ యాప్లు వాళ్ళు కూడా యాడ్స్ ఇచ్చారు.
రవి ఒక్క రాత్రిలో కోటీశ్వరుడయ్యాడు. కానీ తన భార్య అప్పటికే వెళ్ళిపోయింది. ఆ కోపంతో, కసితో తను వెళుతున్న దారి తప్పో ఒప్పో ఏమీ ఆలోచించలేదు. ఇప్పుడు ఆయనకు డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, ఒక రివెంజ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంది. అదే అతనికి ఎక్కువ కిక్ ఇచ్చింది. సోషల్ మీడియా అంతా iBomma పేరుతో మోగింది. iBomma తోపు, నీవల్లే థియేటర్స్కి పోకుండా సినిమా చూస్తున్నాం, ఇలా కామెంట్స్, మీమ్స్, వీడియోలు వైరల్ అయ్యాయి. రవి సాధారణ నేరస్తుల్లా కాకుండా జనాల కళ్లల్లో రాబిన్హుడ్ అయ్యాడు. అతని గురించి చర్చలు ప్రారంభమయ్యాయి. అతను ఒక హీరో అయిపోయాడు. కానీ ఇండియాలో ఉంటే ఏదో ఒక రోజు తను చట్టానికి పట్టుబడిపోతాడని తెలుసు. అందుకే అతను వెబ్సైట్ సర్వర్ని విదేశాల్లో పెట్టాడు. కరేబియన్ ఐలాండ్స్ నుంచి సినిమాలు అప్లోడ్ చేసేవాడు. భారత చట్టం దాటేలా తన సిస్టమ్ ప్లాన్ చేశాడు. ఇంతలో అతను కోట్ల రూపాయలతో ఆస్తులు కొనుక్కున్నాడు. వైజాగ్లో భూములు, హైదరాబాద్లో విల్లా, ఫారెన్ ట్రిప్లు, లగ్జరీ కార్లు, అతని లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. ఇదంతా జరుగుతుండగా బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది అమాయకులు ఆత్మహత్యలు చేసుకోవడంతో హైదరాబాద్ పోలీసులు ఆ బెట్టింగ్ యాప్ నెట్వర్క్ పై దర్యాప్తు చేస్తుండగా వాళ్లకొక లింక్ దొరికింది. బెట్టింగ్ యాప్లకు ఎక్కువగా యాడ్స్ ఇచ్చేది iBomma అని. అదే సమయంలో సినిమా నిర్మాతలు కూడా మా సినిమాలు రిలీజ్ అయ్యే ముందే లీక్ అవుతున్నాయని iBomma మీద కంప్లైంట్ చేశారు. అందరి ఫోకస్ ఒక్కరి మీదే పడింది, iBomma ఓనర్ ఇమ్మడి రవి. అందరూ రవిని ఎలా పట్టుకోవాలా అని ఆలోచిస్తుండగా రవి తన వెబ్సైట్లోనే ఒక మెసేజ్ పెట్టాడు. మా మీద ఫోకస్ తగ్గిస్తే బాగుంటుంది, పెంచితే మేము కూడా మీ మీద ఫోకస్ పెడతాం, మా ఫోకస్ మీరు తట్టుకోలేరు అని మెసేజ్ పెట్టాడు. పోలీసులు ఆ మెసేజ్ చూసి షాక్ అయ్యారు. పోలీసులకి అంత ధైర్యంగా, అహంకారంగా సవాల్ చేశాడంటే అతను సాధారణ హ్యాకర్ కాదు. కానీ పోలీసులు ఆ సవాల్ని చాలా తీవ్రంగా పరిగణించారు. ఎందుకంటే ఒక నేరస్తుడు చట్టాన్ని ఎదిరించే స్థాయికి ఎదిగాడంటే అతన్ని అలాగే వదిలేస్తే ఆ నేరం స్థాయి ఇంకా పెరిగిపోయి అది సమాజానికే ప్రమాదకరంగా మారుతుంది. పోలీసులు నిశ్శబ్దంగా నెట్వర్క్ ట్రేస్ చేశారు. అతని టీంలో ఉన్న కొంతమంది హైదరాబాద్లోనే ఉన్నారు. సైబర్ సెల్ వాళ్ళు వాళ్ళ ఐపీ ట్రాకింగ్ మొదలుపెట్టారు. ఇదేమీ తెలియని రవి తనని పోలీసులు ఎప్పటికీ పట్టుకోలేరని ధైర్యంగా తిరుగుతున్నాడు. చివరిసారిగా ఇండియాకొచ్చి ఇక్కడ ఆస్తులన్నీ అమ్మేసి శాశ్వతంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని వచ్చాడు. కానీ పోలీసులు అప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఒక రూమర్ నడుస్తోంది. రవి తన భార్యతో విడాకుల కోసం వస్తే అతనంటే గిట్టని భార్య రవి వస్తున్నాడన్న సంగతి పోలీసులకి ఇన్ఫార్మ్ చేసిందని, అప్పుడు పోలీసులు ఎయిర్పోర్ట్లో రవిని ఈజీగా అరెస్ట్ చేశారని, ఇందులో పోలీసులు చేసిందేమీ లేదని అంటున్నారు. కానీ అసలు విషయం అది కాదు. అసలు రవి ఎలా అరెస్ట్ అయ్యాడంటే, ఇమ్మడి రవి ఈఆర్ ఇన్ఫోటెక్ కంపెనీ పేరుతో ఒక డొమైన్ రిజిస్టర్ చేశాడు. అప్పుడు ఒక ఫోన్ నంబర్ ఇవ్వాలి కదా, ఆ ఫోన్ నంబర్తో దొరికిపోయాడు. అది కూడా ఎలా అంటే పోలీసులు ఆ ఫోన్ నంబర్తో ఎవరెవరితో మాట్లాడుతున్నాడో నిఘా వేశారు. ఎక్కువ సమయం విదేశాల్లో ఉండే రవి ఎప్పుడన్నా హైదరాబాద్ వస్తే కూకట్పల్లిలో ఉండే తన నివాసానికి వచ్చి అక్కడ తన బెస్ట్ ఫ్రెండ్తో కలిసి మందు తాగేవాడని పోలీసులు తెలుసుకున్నారు. ఆ ఫ్రెండ్ ఎవరని ఆరా తీసిన పోలీసులు ముందే అతన్ని అరెస్ట్ చేస్తే రవి జాగ్రత్త పడతాడని సమయం కోసం ఎదురు చూశారు. వాళ్ళు ఊహించినట్లుగానే రవి ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా మామా హైదరాబాద్ వచ్చా మందు కొడదాం రా అని ఫ్రెండ్స్కి మెసేజ్ చేశాడు. ఆ మెసేజ్ ఫ్రెండ్తో పాటు పోలీసులకు కూడా చేరింది. అలా పోలీసులు రవిని అతని ఇంట్లోనే అరెస్ట్ చేశారు. పట్టుకున్న రోజే ఆ పైరసీ వెబ్సైట్ ఐబొమ్మని శాశ్వతంగా క్లోజ్ చేయించారు. రవిని నేరస్తుడనంటే వెబ్సైట్లో ఫ్రీగా సినిమాలు చూసే చాలా మందికి కోపం వస్తుంది. సోషల్ మీడియాలో చాలా మంది అంటున్న మాట, సినిమా టికెట్టు, పాప్కార్న్, ట్రావెల్ ఇవన్నీ కలిపి ఒక ఫ్యామిలీకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి ఐబొమ్మలో ఫ్రీగా చూస్తున్నారు జనాలు, దాంట్లో తప్పే ఉంది అని. అది తప్పే. తప్పు అని తెలుసుకోకుండా ఒక నేరస్తుని హీరో చేయడం ఇంకా పెద్ద తప్పు. ఎందుకంటే ఆ ఫ్రీ సినిమా వెనక ఎవరికీ తెలియని ఒక దాగిన విషయం ఉంది. నష్టం సినిమా వాళ్ళకి కదా, మనకేంటని ఆ వెబ్సైట్లో సినిమా మీద క్లిక్ చేస్తే ప్రతి క్లిక్తో మన డేటా, మన ఈమెయిల్, మన మొబైల్ నంబర్ అన్నీ సేకరించబడుతున్నాయి. బెట్టింగ్ యాప్లకు ఆ డేటా అమ్మబడుతోంది. అదే డేటా వల్ల చాలామంది లోన్ యాప్ ఫ్రాడ్లకు బలయ్యారు. అందుకే రవి వెబ్సైట్ పాపులర్ అయినా దాని వెనక ఒక పెద్ద సైబర్ ప్రమాదం దాగి ఉంది. పోలీసులు అతని దగ్గర నుంచి ఇరవై ఒక్క వేల సినిమాలు, ముప్పై బ్యాంక్ అకౌంట్లు, లక్షల డాలర్ల ట్రాన్సాక్షన్ రికార్డ్స్ స్వాధీనం చేసుకున్నారు. అతని వెనకున్న నెట్వర్క్ చూసి షాక్ అయ్యారు. అతను ఒంటరిగా కాదని అర్థమైంది. ఇప్పుడు రవి జైల్లోనే ఉన్నాడు. కానీ సోషల్ మీడియాలో ఇంకా అతనికి అభిమానులు ఎక్కువ. రవి జైలుకెళ్లిన రోజు యూట్యూబ్ కామెంట్స్ ఇలా ఉన్నాయి: నువ్వు నిజమైన హీరో, మా మనసులో చిరస్థాయిగా నిలిచిపోతావు. iBomma మళ్ళీ ఓపెన్ చేయాలి బ్రో. ఇంత పాపులారిటీ ఒక నేరస్తుడికి ఎలా వచ్చింది? ఎలా అంటే అతను మధ్యతరగతి వాళ్ళ ఆశను ఆయుధంగా చేసుకున్నాడు కాబట్టి. రవిని ఇంకా అభిమానిస్తున్న వాళ్ళంతా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా రవి చేసింది క్రైమ్. అతను సినిమాలకే కాదు, మిలియన్ యూజర్స్ డేటా ప్రైవసీకి ప్రమాదం కలిగించాడు. పోలీసుల్ని హెచ్చరిస్తూ అతను ఏమన్నాడో తెలుసా? నా దగ్గర మిలియన్ల యూజర్ల డేటా ఉంది, మీరు గనక నన్ను ఏమైనా చేస్తే ఆ డేటాతో ఏమైనా చేయగలను అని. అంటే మీరు ఎవరినైతే మీ హీరోగా చూస్తున్నారో అతను మీ డేటాతో మీకు కీడు చేయాలని చూస్తున్నాడు. కానీ అతను ఫ్రీగా సినిమా చూపిస్తున్నాడన్న ఒకే ఒక్క కారణంతో అతని వల్ల మనకి ఎలాంటి ప్రమాదం ఉందో కూడా మనం తెలుసుకోలేని స్థితికి వెళ్ళిపోయాం.
రవి చెప్పే ఇంకో మాట ఏంటంటే, మీరు వందల కోట్లు పెట్టి సినిమా తీస్తున్నారు, టికెట్ల రేట్లు విపరీతంగా పెంచారు, అది సామాన్యులకి అందుబాటులో ఉండడం లేదు, వాళ్ళ కోసమే ఫ్రీగా సినిమా చూపిస్తున్నా అని చెప్తున్నాడు. అలాంటప్పుడు పెద్ద బడ్జెట్ సినిమాలు, టికెట్ల రేట్లు ఎక్కువగా ఉన్న సినిమాలే అతని సైట్లో ఉండాలి కదా. మరి చిన్న చిన్న సినిమాలు, వంద రూపాయల టికెట్ ఉన్న సినిమాలు కూడా ఎందుకు అతని సైట్లో ఉన్నాయి? దానివల్ల ఎంతమంది చిన్న ప్రొడ్యూసర్స్ నష్టపోతున్నారు? మన మీద ఉత్తపుణ్యానికి ఎవడైనా ప్రేమ చూపిస్తున్నాడు అంటే దాని వెనక మనకి కనిపించని స్వార్థం ఏదో ఉందన్న సంగతి మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఫ్రీగా వస్తుంది కాబట్టి చూద్దాం అని చూస్తాం, కానీ మన డేటాతో వేరెవడో లోన్ తీసుకుంటాడు, మనం వాయిదాలు కట్టాల్సి వస్తుంది. కొంతమంది సంఘ విద్రోహ శక్తులు మన డేటాతో విద్రోహాలకి పాల్పడతారు, కానీ అమాయకులమైన మనం నేరస్తులుగా మిగులుతాం. ఫ్రీ ఎప్పుడూ ఫ్రీ కాదు, చాలా ఖరీదైంది. ఒక్కోసారి మన జీవితాల్ని బలి తీసుకునే ప్రమాదాలకి దారితీస్తుంది. అతని టాలెంట్ గొప్పది, కానీ దారి తప్పింది. అతని భార్య అవమానించడం తప్పే, కానీ దాన్ని ఛాలెంజ్గా తీసుకుని మంచి సాఫ్ట్వేర్ జాబ్ సంపాదించుకుంటే విదేశాల్లో లక్షలు సంపాదించే ఉద్యోగం సంపాదించి భార్యతో సంతోషంగా ఉండేవాడు. కానీ డబ్బు కోసం అతను తప్పుడు దారి ఎంచుకున్నాడు. డబ్బు సంపాదించడంలో తప్పు లేదు, కానీ చట్టం దాటితే ఆ డబ్బే శాపమవుతుంది. అప్పుడు ఉండేది మేడల్లో కాదు, ఊచలు లెక్కబెడుతూ ఇరుకైన గదిలో ఉండాలి. ఇప్పుడు ఇమ్మడి రవి పరిస్థితి అదే. ఇమ్మడి రవి కథ అక్రమ మార్గంలో డబ్బు సంపాదించాలనుకునే వాళ్ళందరికీ ఒక పెద్ద హెచ్చరిక.